Hi viewers, namaskaram to all subscribers and viewers on the occasion of Sriramachandramurthy idol pratishtapana. Okay, ఈరోజు ఒక చిన్న శ్లోకం చెప్పదలుచుకున్నాను. ఇంట్లో అందరికీ, పిల్లలు పెద్దలు కూడా అందరూ చెప్పదగేటువంటి శ్రీరామచంద్రమూర్తికి సంబంధించిన శ్లోకం ఇవాళ నేను చెప్పాలని అనుకున్నాను. ఎందుకంటే అది నా మనవాళ్ళకి, మనవరాళ్ళకి, నా పిల్లలకి అందరికీ నేర్పించాను కాబట్టి మీకు కూడా చెప్దామని అనుకుంటున్నాను. అందరికీ తెలిసింది అయి ఉండొచ్చు, బట్ ఈవెన్ then చెప్దామని. ఈ శ్లోకం ఎప్పుడు చెప్పచ్చు అంటే, ఎటువంటి మీకు యాంగ్జైటీస్ ఉన్నా, ఏదైనా టెన్షన్స్ ఉన్నా, ఏదైనా బాధ ఉన్నా, లేకపోతే ఏదైనా పిల్లలు సమయానికి రాలేదు, భర్త వెళ్ళిన వాడు సమయానికి రాలేదు, అలాంటప్పుడు మీరు ఒక భయాన్ని ఫీల్ అవుతున్నప్పుడు ఈ చదువుకుంటే మీకు చాలా మనసు ప్రశాంతత ఇస్తుంది, ఒక విధమైనటువంటి ధైర్యాన్ని మనకి ఇస్తుంది, మనోసంకల్పాన్ని ఇస్తుంది. కాబట్టి ఇది చెప్పుకుంటే బాగుంటుంది అని నేను ఈ శ్లోకం చెప్పదలుచుకున్నాను. పరంధాముడు శ్రీరామచంద్రుడు కష్టాల నుంచి తొలగించేటువంటి చాలా అందమైన మూర్తి కలిగినటువంటి శ్రీరామచంద్రమూర్తికి నమస్కరించుకుంటూ ఈ శ్లోకం చెప్తున్నాను. ఆపదామపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ శ్లోకం ఆపదామపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ ఈ శ్లోకం అర్థం అందరికీ తెలిసే ఉంటుంది. ఆపదల నుంచి మనల్ని అపర్త అపహర్తారం అంటే అర్థం ఏంటంటే దాని నుంచి మనల్ని బయట వేసి అన్ని రకాలైనటువంటి సుఖశాంతులు ఇస్తూ సంతోషకరమైన జీవితాన్ని ప్రసాదించగలిగేటువంటి లోకాభిరాముడు శ్రీరామచంద్రుడికి పదే పదే నమస్కరించుకుంటాను. భూయో భూయో నమామ్యహం అంటే పదే పదే నమస్కరించుకుంటూ నేను వేడుకుంటున్నాను అని మనం ఈ శ్లోకం చెప్తామన్నమాట. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. అంటే ఎందుకు ఈవిడ ఇంత ఇదిగా చెప్తున్నారు అనుకోవచ్చు. నేను ఒక చిన్న చిన్న పిల్లలకి మనం చెప్తే వాళ్ళ మనసులో ఎలా పడుతుంది అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మా మనవడు ఇప్పుడు సిక్స్త్ క్లాసు, లాస్ట్ ఇయర్ ఫిఫ్త్లో ఉండగా ఒకసారి వాళ్ళ మేడం ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ వచ్చి ఒక ముగ్గురు పిల్లల్ని తీసుకు ముగ్గురు ప్రిన్సిపల్ రూమ్ దగ్గర బయట నిలబడండి అన్నారట. అనగానే మా మనవడికి చాలా భయం వేసింటే, నేనేం తప్పు చేయలేదే, నేను ఎవరితో ఫైటింగ్ చేయలేదే, నేనేం అల్లరి చేయలేదే అని చాలా భయపడుతూ వెళ్ళి నుంచున్నాట. కాసే అది నుంచున్నప్పుడు వాడికి సడన్గా గుర్తొచ్చింది, అరే మనకి బామ్మ ఇట్లాంటి భయం ఉన్నప్పుడు ఆపదామ భర్తారం శ్లోకం చెప్పుకోమంది అని వాడికి ఒక ఐడియా వచ్చి ఆపదామ భర్తారం శ్లోకం చెప్పుకుంటూ నుంచున్నట ప్రిన్సిపల్ రూమ్ బయట. తర్వాత ఆయన లోపలికి పిలిచి ఒక్కొక్కళ్ళని తర్వాత వాళ్ళను కుర్చీలో కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేశారట. ఇప్పుడు ఎంతకీ ఆ ఇంటర్వ్యూ ఏంటంటే ప్రైమరీ స్కూల్కి క్యాప్టెన్షిప్ని సెలెక్ట్ చేయటానికి అనమాట. అందులో మా మనవడు క్యాప్టెన్గా సెలెక్ట్ అయినాడు. అప్పుడు వాడు ఇంటికి వచ్చి నాకు చెప్పాడు, బామ్మ నాకు చాలా భయం వేసింది, అప్పుడు మీరే గుర్తొచ్చారు నాకు, ఆ శ్లోకం చదువుకోమన్నారు అని చెప్పాడు చెప్పాడు. సో మనం చెప్పింది పిల్లల్లో ఎలా నాటుకుంటుందో చూడండి మనసులో. కాబట్టి అట్లాగే మా మనవరాలు ఒకరోజు మా పెద్ద మనవరాలు వాళ్ళ తమ్ముడు బస్సు చెప్పకుండా ఎక్కేశాడు స్కూల్లో, తన క్లాస్కి వెళ్ళిందిట. వెళ్ళిపోయినాడే మీ తమ్ముడు అని చెప్పిందిట వాడు మేడం. అనగానే దానికి చాలా భయం వేసింట, అరే తమ్ముడు ఎక్కడికి వెళ్ళిపోయినాడు అని. అప్పుడు దానికి కూడా అదే గుర్తొచ్చింది, అమ్మమ్మ చెప్పింది కదా కష్టంలో ఉన్నప్పుడు భయం వేసినప్పుడు చదువుకోమని అని తను కూడా చదువుకుందిట. చూస్తే బస్సులో వాళ్ళ తమ్ముడు ఉన్నాడు. చిన్న చిన్నవి అవి జరుగుతాయా జరగవా అనేది ఎట్లా ఉన్నా ముందు మన మనసుకు ఒక ధైర్యం వస్తుంది కదా, అరే ఇది చెప్పారు, ఇది చదువుకుంటే కొంచెం మనసుకి ఒక చెడు ఆలోచన రాకుండా ఉంటుంది అనేటువంటి దీంతో. సో అట్లా పిల్లలకి మనం ఏదైనా చెప్తే వాళ్ళ మనసుల్లో అలా నాటుకుంటాయి. కాబట్టి ఇలాంటి శ్లోకాలు మీరు కూడా నేర్పిస్తారని అనుకుంటున్నాను. ఇక మీదట వీలైతే నేను చిన్న చిన్న శ్లోకాలు మా మనవాళ్ళకి నేను నేర్పించినవి మీకు నేను వీడియోస్లో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అందరికీ ధన్యవాదాలు.